కనీసం ఇండ్లకు కూడా పోని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే స్వరం ఉండకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేయిస్తూ ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా మనుషులకు మంచి చేయాలి, మనుషులకు మంచి చేసి వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకొని వాళ్ళ మనసుల్లో స్థానం సంపాదించుకొని ఒక నాయకుడు అనేవాడు పాలన చేయాలి. కానీ అలా చేయకుండా అధికారం ఉంది కానీ అని చెప్పి దురహంకారంతో ఏ నాయకుడైనా కూడా ప్రవర్తించినప్పుడు ప్రజలు దేవుడు ఇద్దరు కూడా ఖచ్చితంగా మొట్టికాయలు వేస్తారు. ఆ మొట్టికాయలు ఎంత దారుణంగా ఉంటాయి అని అంటే చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ ఎలక్షన్లకు వచ్చేసరికి సింగిల్ డిజిట్స్ కూడా రాని పరిస్థితులకి ఆయన పడిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరం నేను ఒకటే అడుగుతా ఉన్నా, అందరం ఐక్యంగా ఉందాం. మొన్న కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు భయపడితే భయపడిచ్చే ప్రయత్నాలు ఎక్కువ చేస్తాడు. మొన్న రామగిరిలో మనం అంతా చూసాం ఏం జరిగిందో. రామగిరి మండలంలో పది ఎంపీటీసీలు ఉంటే తొమ్మిది వై వైఎస్ఆర్సీపీ తొమ్మిది గెలిచింది. కేవలం తెలుగుదేశం పార్టీ ఒక్కటి మాత్రమే గెలిచిన పరిస్థితుల మధ్య రామగిరిలో ఉప ఎన్నిక జరిగింది. మరి తొమ్మిది గెలిచిన వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా, కేవలం ఒకటే ఒకటి గెలిచిన తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా? ఎవరికైనా అర్థమవుతుంది తొమ్మిది గెలిచిన వైఎస్ఆర్సీపీనే ఆ ఉప ఎన్నికల్లో గెలుస్తుంది అని. కానీ ఆ ఎన్నికల్లో ఆ రిజల్ట్ను తారుమారు చేసేందుకు ఏకంగా ప్రొటెక్షన్, పోలీస్ ప్రొటెక్షన్తో ఎంపీటీసీలు ప్రయాణం చేయాల్సి వచ్చింది. మా ప్రాణాలకు ముప్పు ఉంది, మాకు భద్రత కల్పించని కోర్టుకు పోతే కోర్టు పోలీసు భద్రతతో వారిని ఎలక్షన్ హాల్లోకి తీసుకొని పొమ్మని చెప్తే ఈ పోలీసులు ఎంత ఎంత అన్యాయంగా తయారయ్యారంటే పోలీసులే ఈ ఎంపీటీసీలను బెదిరించే కార్యక్రమాలు సాక్షాత్తు పోలీసులే చేపట్టారు. రామగిరికి సంబంధించిన అదే మండలానికి సంబంధించిన ఎస్ఐ వీళ్ళ వెహికల్లో ఎక్కుతాడు. ఎక్కి ఈ ప్రతి ఎంపీటీసీలతోనూ వీడియో కాల్తో ఆ పక్క ఎమ్మెల్యేతోనూ ఎమ్మెల్యే కొడుకుతోనూ మాట్లాడిస్తారు. వాళ్ళు భయపడిస్తారు. మీ ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఎంపీటీసీ ఎలక్షన్లలో వాళ్లకు అనుకూలంగా ఓటేస్తేనే జరుగుతుందని బెదిరిస్తారు. అయినా కూడా మన ఎంపీటీసీలు ఎక్కడా కూడా తలొగ్గల తలొగ్గకపోయేసరికి ఎలక్షన్ టైం దాటిపోయేదాకా వాళ్ళని తిప్పుతూ ఎంపీడీఓ కార్యాలయానికి తీసుకుపో తీసుకొని పోకుండా కోరం లేదని ఎన్నిక వాయిదా.
తర్వాత వాళ్ళందరినీ పెనుగొండకు తీసుకుపోయారు. అక్కడికి తీసుకుని పోయి అక్కడ వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసే కార్యక్రమం వీళ్ళు చేస్తారు. ఏమయ్యా ఈ అన్యాయం అని చెప్పి మన పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ, గట్టిది, స్టీల్ లేడీ అని చెప్పాలి, ఆవిడతో పాటు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే ఇద్దరు పోయి మా ఎంపీటీసీలు మీరు ఎలా నిర్బంధిస్తారని చెప్పి పెనుగొండలో ఆమె ధర్నా చేస్తే, ధర్నా చేసినందుకు వీళ్ళ మీద కేసులు. వీళ్ళు మా పార్టీకి సంబంధించిన మా ఎంపీటీసీలకు తోడుగా నిలబడేదానికి వీళ్ళు పోతే వీళ్ళ మీద కేసులు పెట్టి అరాచకం సృష్టించే కార్యక్రమం. ఇద్దరితో ఆగల, మళ్ళీ రామగిరిలో మళ్ళీ మళ్ళీ ఎన్నిక జరపాల్సి వస్తుంది కాబట్టి భయానక వాతావరణం క్రియేట్ చేయడం కోసం అని చెప్పి లింగమయ్య అని చెప్పి మన పార్టీకి సంబంధించిన ఒక కురుబ నాయకుడు, ఒక బీసీ నాయకుడు ఏకంగా యాక్టివ్గా ఉన్నాడు అని ఆ మనిషిని కొట్టి చంపారు. నిజంగా ఆశ్చర్యం అనిపించింది, బాధ అనిపించింది. ఎందుకు ఈ రాజకీయాలు ఈ స్థాయికి దిగజారుస్తున్నారు అని చెప్పి. అరే మంచి చెయ్యి, సూపర్ సిక్స్ హామీ ఇచ్చినాం, సూపర్ సెవెన్ హామీ ఇచ్చినాం, పిల్లలకు చేయాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టు, ఆరోగ్యశ్రీ బకాయిలు పెండింగ్లో పెట్టు, రైతులకు అన్యాయం చేస్తా ఉన్నాం, ఇవన్నీ సరిదిద్దుకో, సరిదిద్దుకొని మంచి చెయ్యి, ప్రజల మనుషుల్లో స్థానం సంపాదించుకో. సంపాదించుకుంటే ఆటోమేటిక్లీ ప్రజలు ఓట్లు వేస్తారు. కానీ ఈ మాదిరిగా దిగజారిపోయి మనుషులను చంపే స్థాయిలో రాజకీయాలు చేయడం మొదలు పెడితే, దానికి పోలీసులను ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తే వ్యవస్థలు ఎంత దిగజారిపోతాయి అని చెప్పడానికి పూర్వపు రోజుల్లో మనం అంతా బీహార్ గురించి మాట్లాడేవాళ్ళం. బీహార్లో ఎలా ఉండేటివి, బీహార్లో అలా ఉండేటివి అని. ఈరోజు బీహార్ గురించి మాట్లాడాల్సిన పనుల ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉంది అని చెప్పి చూస్తే బీహార్ను మించిపోయిన పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రం కనిపిస్తూ ఉంది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల మధ్య మనం యుద్ధం చేస్తూ ఉన్నాం. మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, కష్టాలు శాశ్వతం కాదు. ఒక చీకటి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వెలుతురు వస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. చూస్తూ చూస్తూ కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు కూడా అయిపోతుంది. ఈ మూడేళ్ళు మాత్రం గట్టిగా తోడుగా నిలబడండి, నాకు తోడుగా నిలబడండి, ప్రజలకు తోడుగా నిలబడండి. ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది. ఈసారి జగన్ టూ పాలన ఖచ్చితంగా జరుగుతుందని మాత్రం చెప్తాను. ఈసారి జగన్ టూ పాలనలో మాత్రం ప్రతి కార్యకర్తకు మీ జగన్ తోడుగా ఉంటాడని ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడేళ్ళు ప్రజల తరపున నిలబడదాం, ప్రజల కోసం పోరాడదాం. విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలకు Y S R Congress party care of అడ్రస్గా ఎప్పటికీ నిలుస్తుందన్న సంకేతం ఖచ్చితంగా ఇద్దామని చెప్పి మీ అందరు. చంద్రబాబు నాయుడు గారు మనకు తెలియకుండా ప్రతి ఇంటికి తాను మోసం చేశాడు.
ప్రతి ఇంటికి తన మనుషులను పంపించాడు. ప్రతి ఇంటికి వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా తిరిగారు. ప్రతి ఇంటికి వాళ్ళ కార్యకర్తలు వెళ్ళారు. ప్రతి ఇంట్లోనూ కూడా కరపత్రాలు పంచారు. ప్రతి ఇంట్లోనూ కూడా ఇదిగో అమ్మ చంద్రబాబు నాయుడు గారు బాండు పంపించినారు, ఆ బాండు పత్రాలు ఇదిగో అమ్మా అని చెప్పి కూడా బాండు పత్రాలు కూడా ఇచ్చినారు. ఇంట్లో ఎవరు కనపడినా మోసం చెయ్యని సెక్షన్ అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకొచ్చారు. దీనివల్ల ఏం జరిగిందంటే ఒక పది పర్సెంట్ ప్రజలు నమ్మినారు, జగన్ చేయగలిగినాడు కదా, అది కూడా ఒక రకంగా తప్పు మందేనేమో, ఎందుకంటే జగన్ చేయగలిగినాడు కదా కాబట్టి జగన్ చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు జగన్ చేసేటివన్నీ చేస్తానని చెప్తున్నాడు, అది కాక ఇవన్నీ చేస్తానని కూడా చెప్తా ఉన్నాడు కాబట్టి చేస్తాడేమో, మా మనిషి మారినాడేమో అని చెప్పి కొద్దో గొప్ప ఒక పది పర్సెంట్ ప్రజలు ఆయన మాటలు నమ్మడం. దాంతో యాభై పర్సెంట్ ఇంతకు ముందు వచ్చిన ఓట్ షేర్ మంది నలభై పర్సెంట్ ఓట్ షేర్కు ఒక పది పర్సెంట్ ప్రజలు నమ్మి అటువైపున కొంచెం చెయ్యి అలా పోయింది. కానీ ఈరోజు పదకొండు నెలలు గడిచాయి. పదకొండు నెలలు గడిచిన తర్వాత ఒక బడ్జెట్ అయిపోయింది. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక బడ్జెట్ ప్రవేశపెట్టినాడు. రెండో సంవత్సరం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టేసినాడు. సో రెండు బడ్జెట్లు అయిపోయినాయి. ఐదు ఐదు బడ్జెట్లలో రెండు బడ్జెట్లు అయిపోయినాయి. పదకొండు నెలల టైం అయిపోయింది. ఈ పదకొండు నెలల కాలంలో ప్రజలంతా కూడా అదిగో చంద్రబాబు నాయుడు చేస్తాడు, ఇదిగో చంద్రబాబు నాయుడు చేస్తాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ వచ్చారు. ఇంతవరకు పరిస్థితి చూస్తే ఏమంటాడు ఇప్పుడు? ఇప్పుడు ఏమంటా ఉన్నాడు? ఇప్పుడు ఏమంటా ఉన్నాడంటే ఇప్పుడు ఏమంటా ఉంటే అప్పుడు మాట చెప్పినాను కానీ ఇప్పుడు భయం వేస్తుంది అని అంటున్నాడు. అప్పుడు మాట చెప్పినాను కానీ ఇప్పుడు భయం వేస్తూ ఉందని అంటున్నాడు. అందరితో ఆగిపోవడంలా చెయ్యకుండా ఉండడం కోసం అబద్ధాలు నోట్లో నుంచి చెయ్యకుండా ఉండడం కోసం, అది కూడా అక్కడ నిజాయితీ లేదు, నీతి లేదు, చెయ్యకుండా ఉండడం కోసం రాష్ట్ర అప్పులు ఓసారి పన్నెండు లక్షల కోట్లు అంటాడు, ఓసారి పది లక్షల కోట్లు అంటాడు, ఓసారి పదకొండు లక్షల కోట్లు అంటాడు. ఏదో ఒక అబద్ధం, ప్రతిరోజు ఒక అబద్ధం చెప్పడంగా ఉంది ఒకవైపున. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదట బీజం ఎక్కడ పడింది?